నెలాఖరులోగా స్థానిక సంస్థలకు ఎన్నికల షెడ్యూల్ విడుదలవుతుందని మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ప్రకటించారు. మంత్రివర్గంలో చర్చించాక ఎన్నికల తేదీపై స్పష్టతనిస్తామని తెలిపారు. ఇందుకు సంబంధించిన మరింత సమాచారాన్ని మా ప్రతినిధి లింగయ్యను అడిగి తెలుసుకుందాం. లింగయ్య, స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి మంత్రి పొంగులేటి వ్యాఖ్యలపై మీ వద్ద ఉన్న తాజా సమాచారం ఏంటి?
రమ్య, రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి కీలకమైన ప్రకటన ఒకటి విడుదలైందని చెప్పవచ్చు. రెవెన్యూ శాఖ మంత్రిగా ఉన్న పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇవాళ ఖమ్మం జిల్లా పాలేరు నియోజకవర్గం కూసుమంచి ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో నిర్వహించిన ముఖ్య నాయకుల సమావేశంలో ఈ మేరకు కీలక ప్రకటన చేశారని చెప్పవచ్చు. ఇది నాయకులతో అంతర్గత సమావేశం నిర్వహించారు. ప్రతి నియోజకవర్గానికి సంబంధించిన మొత్తం 4 మండలాలకు సంబంధించిన ముఖ్య నాయకులతో అంతర్గత సమావేశం నిర్వహించారు. ఇవాళ దాదాపు ఉదయం 9:30 గంటల నుంచి ఇప్పటి వరకు కూడా ప్రస్తుతం ఇంకా సమావేశం కొనసాగుతుంది. ఈ సమావేశంలో మండలాల వారీగా నాయకులకు ఆ పార్టీ బలోపేతంపై మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి దిశానిర్దేశం చేస్తున్న సందర్భంలో ఆయన కీలక వ్యాఖ్యలు కూడా చేశారు. ఈ నెలాఖరులోగా స్థానిక సంస్థలకు ఎన్నికల షెడ్యూల్ విడుదల కాబోతుందని చెప్పి ఆ నాయకులకు స్పష్టం చేశారు. అదేవిధంగా రాబోయే మంత్రివర్గ సమావేశంలో చర్చించిన తర్వాత ఎన్నికల తేదీపై కూడా ఒక స్పష్టత వస్తుందని చెప్పి కీలక సమాచారాన్ని పార్టీ ముఖ్య నాయకులకు తెలియజేశారు. అయితే తొలుత ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు ఉంటాయని, ఆ తర్వాత పంచాయతీ ఎన్నికలు, ఆ తర్వాత మున్సిపల్ ఎన్నికలు, ఇలా వరుసగా ఎన్నికలు రాబోతున్నాయని చెప్పి నాయకులకు స్పష్టమైన సందేశాలు ఇచ్చారు, స్పష్టమైన సమాచారాన్ని కూడా ఇచ్చారు. అదేవిధంగా గ్రామాల్లో నాయకులంతా కూడా కలిసికట్టుగా ఉండి పార్టీ బలోపేతం కావచ్చు, పార్టీ విజయం కోసం పనిచేయాలని చెప్పి ఆ దిశానిర్దేశం చేశారు. ఎన్నికల నగారా మోగేందుకు మరో 15 రోజుల సమయం మాత్రమే ఉంది. ఈ రోజుగా మొత్తం నియోజకవర్గ వ్యాప్తంగా అన్ని గ్రామాల్లో పార్టీ నాయకులు ఆ ముఖ్య సమావేశాలు నిర్వహించుకోవాలి. అదేవిధంగా సరైన అభ్యర్థుల్ని నిలబెట్టేలా అందరూ కలిసికట్టుగా నిర్ణయం తీసుకోవాలని, ఎక్కడా పొరపక్షాలకు తావు లేకుండా ఉండాలి. అదేవిధంగా సమన్వయంతో సమైక్యతతో పనిచేసి పార్టీ గెలుపు కోసం పనిచేయాలని చెప్పారు. దీంతో ఆ రాష్ట్రంలో కొంతకాలంగా స్థానిక సంస్థల ఎన్నికల సమరానికి ఆ ముహూర్తం ఖరారవుతుంది. రేపో మాపో ఆ ఎన్నికల హడావుడి పెరుగుతుందని రోజు రోజుకు ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో ప్రస్తుతం మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి చేసిన వ్యాఖ్యలు కీలకంగా మారాయి. ఇటీవలే పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క కూడా ఈ ఎన్నికలకు సంబంధించి ఈ నెలాఖరులోగానే ఎన్నికల షెడ్యూల్ వస్తుంది, త్వరలోనే ఎన్నికలు ఉంటాయని కూడా ఆమె ప్రకటించడంతో ప్రస్తుతం మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కూడా ఈ మేరకు కీలకమైన ప్రకటన చేయడం, నాయకులకు దిశానిర్దేశం చేయడంతో మరికొద్ది రోజుల్లో స్థానిక సంస్థల ఎన్నికల సమరానికి తెరలేస్తుందని ఒక స్పష్టమైన ప్రకటన కూడా చెప్పవచ్చు. అదేవిధంగా తొలుత మంత్రి మాటలను బట్టి తొలుత ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు ఉంటాయి, ఆ తర్వాత సర్పంచ్ ఎన్నికలు ఉంటాయనేది ఆయన స్పష్టం చేశారు నాయకుల సమావేశంలో. దీన్ని బట్టి గ్రామాల్లో మరొకసారి ఎన్నికల వాతావరణం మరికొద్ది రోజులు అంటే ఈ నెలాఖరులోగానే గ్రామీణ ప్రాంతాల్లో మొత్తం స్థానిక సమరానికి తెరలేచే అవకాశాలు స్పష్టంగా ఉన్నట్లు మనకు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ప్రకటనను బట్టి స్పష్టంగా అర్థమవుతుంది. రమ్య.
ధన్యవాదాలు లింగయ్య.